Hi all, welcome back to my channel Manicharan Vlogs. So మేము ఉండే ఏరియాలో అయితే ప్రతి మంగళవారం కూడా ఇలా సంత జరుగుతుంది. సో మేమైతే ఈరోజు ఇలా కలిసి అందరం కలిసి వచ్చామన్నమాట. అంటే అత్తయ్య వాళ్ళు వచ్చారు విజయవాడ నుంచి. సో అత్తయ్య ఎప్పుడు చూడలేదు అంటే ఇంకా అందరం కలిసి సరదాగా వచ్చాము. నేనైతే వస్తూ ఉంటాను, కానీ ఎప్పుడు నేనైతే వీడియో అయితే షేర్ చేసుకోలేదు. సో ఇప్పుడు ఇంకా అందరం ఉన్నాం కదని చెప్పి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో మేము కూడా అలా కూరగాయలు ఏవైనా కొనుక్కోవచ్చు అని చెప్పి ఇంకా సరదాగా అందరం కూడా సాయంత్రం ఇలా వచ్చామన్నమాట. సో బజార్ అయితే చాలా పెద్దదైతే ఉంటుంది. ఆకుకూరలు చూసారా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ దొరకందంటే ఏం ఉండదు, అన్నీ దొరుకుతాయి. ఇంట్లో కావాల్సిన సరుకులు కానీ చీపుర్లు కానీ అంటే ప్రతి ఒక్కటి కూడా మనకి సంబంధించిన అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ పచ్చడి పెట్టుకోవడానికి మామిడికాయలు కూడా అమ్ముతున్నారు. అండ్ అలాగే అక్కడే కొట్టి కూడా ఇస్తున్నారు అనమాట. సో పచ్చడికి ముక్కలు ఇవి కూడా అక్కడే కొడుతున్నారు. అండ్ ఇవన్నీ కూడా మసాలా దినుసులు అవి మా అత్తయ్య అయితే చూస్తున్నారు ఏం తీసుకోవాలి అంటే, నిన్ను చూస్తుంటే అర్థం కావట్లేదు ఏం తీసుకోవాలని చెప్పి. ఇవన్నీ 10 రూపీస్ ఐటమ్స్ అనమాట. ఎనీ ఐటమ్ 10 రూపీస్. ఇక్కడైతే మామిడి పళ్ళు వచ్చేసి కేజీ 50 రూపాయలు అంటే మా మామయ్య చూసారు తెగ ఏరేస్తూ ఉన్నారనమాట మామిడి పళ్ళు. సో స్వీట్ అయితే ఎలా ఉంటుందో చూడాలి. ఈ చెట్టుకి అయితే ఫుల్గా కాయలు అయితే ఉన్నాయి. సో అమ్మిన దగ్గర చెట్టు కూడా ఉందన్నమాట. సో ఫైనల్గా మా మామయ్య అయితే మామిడి పళ్ళు అయితే తీసేసుకున్నారు. ఇంకా అలా ముందుకైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. సో చాలా పెద్దదనమాట. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంటుంది. సో అన్నీ ఇక్కడ బట్టలు అండ్ అలాగే ఈ ఐటమ్స్ అన్నీ కూడా అమ్ముతున్నారు. కూరగాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సో పువ్వులు కూడా చాలా బాగున్నాయి. సో ఇంకా చీపుర్లు అండ్ ముగ్గు పెట్టుకునేవి అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో కూరగాయలు అన్నీ కూడా మేము అలా చూస్తూ వెళ్తూ ఉన్నాము. సో మా అత్తయ్య అయితే చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. చూసారు కదా బ్యాగ్ నింపేశారు. సో బ్యాగ్ నింపేసి అయితే నడుస్తూ ఉన్నారనమాట. సో ఇంకా అలా ముందుకు వెళ్తూ ఇక్కడ మసాలా సామాన్ల దగ్గరికి అయితే వచ్చాం. ఫస్ట్ అయితే ఇక్కడ తీసుకున్నాము. బట్ మళ్ళీ మా అత్తయ్య కంటే ఎనీ ఐటమ్ 10 రూపీస్ అంట, క్వాంటిటీ కూడా బాగుందని చెప్పి మళ్ళీ సెకండ్ టైం అయితే వచ్చి ఇక్కడే తీసుకుంటూ ఉన్నాము. సో అలా తీసుకున్నందుకు మా మంజు తల్లికి అయితే ఆరెంజ్ చాక్లెట్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడైతే మేము ఇంకా అలసిపోయామని చెప్పి మా మామి వాటర్ తీస్తే తాగుతున్నాం. అలాగే ఫిష్ కూడా తీసుకున్నాము. ఫిష్ కూడా చాలా ఫ్రెష్గా ఉంది. ఫస్ట్ అయితే ఒక్కరే ఉండేవాళ్ళు, ఇప్పుడైతే చాలామంది కాంపిటీషన్ పెరిగిపోయింది అనమాట. ఒక 3-4 మెంబర్స్ అయితే ఉన్నారు. సో ఫైనల్గా ఫిష్ తీసుకొని ఇంటికైతే ఇంకా రిటర్న్ అయిపోతూ ఉన్నాము. సో
ఏంటి దేనికి దేనికి బతిమాలుతున్నారు?
చెప్పులు కొంటాను అంటున్నారు అత్తయ్య, మామయ్య రావట్లేదు.
ఏం చెప్పలేదా?
బాగా కొనుక్కోండి మామయ్య.
ఏ గుళ్ళో పోతున్నాయి, ఇది తెచ్చాను.
అత్తయ్య కొనుక్కొని కొంటానంటే కొనిపించుకోవట్లేదు.
20 రూపాయలు చెప్పాను.
20 రూపాయలైనా పర్లేదు, మీకు శుభ్రం చెప్పులు కొని పెడతాను.
అమ్మ దారా బాబు.
20 రూపాయలైనా పర్లేదంట. అమ్మో ఇప్పుడు వాటర్ ఎన్ని ఉన్నాయి చూసుకుంటున్నాడు. టూ వాటర్.
హాయ్ ఫ్రెండ్స్,
అటు చూడు అత్తయ్య కదా అంటున్నారు.
చాలా చెమటలు పడుతున్నాయి కానీ కూరగాయలు తప్పట్లేదని ఇంట్లో ఎవరు వెళ్ళక మేమే రావాల్సి వచ్చింది. కొనుక్కున్నాం.
చెమటలు చెమటలు కారేస్తున్నారు
స్నానం అయిపోయిందండి కూరగాయలకు వచ్చేటప్పటికి.
మామయ్య అంటే నేను ఎందుకున్నాను ఇక్కడ? మా అత్తయ్య చెప్పులు కొంటానంటే మామయ్య కొనిపించుకోవట్లేదు.
నేను చెప్పే 20 రూపాయలు ఫ్రెష్గా చెప్పులు కొంటాను.
20 రూపాయలకైతే కొంటారంట. అక్కడ ఎవరు రావు.
నేను వందైనా కొంటాను.
కాదు, ఈ పెట్టేసి వెళ్తాము పానీపూరి కన్నా ఫ్రిడ్జ్లో పెట్టేసి.
ఎప్పుడు పులుసు పెడతావు ఇంకా?
అత్తయ్య బోల్డ్.
మంజు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పరా?
Hi friends.
అమ్మ, నీ పిల్లలు చూపి,
హాయ్.
చాకీలు చూపి.
నిమ్మతో
నిమ్మ నారింజ, నిమ్మ నారింజ. ఓ బాబు, ఓపెన్ చేస్తావా బాబు? నీకు ఇంటి
పక్కన బన్నీ నాన్న.
ఓ నాయనో, ఓ నాయనో, ఓ నాని.
అమ్మో, ఓ నాని ఏదో చెప్తున్నాడు.
ఎన్నిసార్లు?
ఓ బాబు, వదిలేదురా బాబు.
నన్ను అక్కడ అంటాడు, ఆ మేసాల తాత, నాని, మంజు మన వదిలేసి వెళ్ళిపోతున్నారు, పదండి.
లేదురా బాబు, పదండి.
మరి మేము రావాలి కదా.
పద. ఇంటి దగ్గర, ఇంటి దగ్గర, ఇంటి దగ్గర, ఇంటి దగ్గర ఓపెన్ చేద్దాం. రాకూడదు.
నాన్న నడుస్తావా మహి? నడవా?
ప్లీజ్ అల్లుడు.
అయ్యా, ఎందుకే నడవు నువ్వు?
అల్లుడు, ఏ అల్లుడు, నడువు అల్లుడు, ప్లీజ్.
చూడు వాళ్ళ దగ్గర.
నో.
ప్లీజ్.
నడవా? నడవడు, ఎత్తుకోవాలి.
మనకు పడదు కదా నడ్డం.
అయ్యా.
ఇవ్వు, ఇవ్వు తాత, ఇవ్వు. నువ్వు తాగెత్తాడు, ఇవ్వు.
అరే ఇదిగో, సరే మరి ఇంగో నువ్వు నడుస్తావు, నడవా? కాళ్ళు నొప్పులా? మరి నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి కదా.
నడవడైనా.
అరే రా బండి ఇచ్చు.
అత్తకి నీకు ఎండ పడదు, నడక పడదు. ఆ?
అంతే కదా. ఇంకో నాన్న ఇలా చెప్పు. అరే నాన్న.
నన్ను అత్తకు ముద్దు పెట్టు.
నీకు పెద్ద బాటిల్ అంతేగా.
ఆ, చెప్పు.
ఇంగో అంతే.
చూడు, అత్త ఏదో చెప్తుంది చూడు.
తాత వెళ్ళిపోయారు.
మళ్ళీ వెళ్దాం, మనం కూడా వెళ్దాం.
అంతేగా, మాకు ఎండ పడదు చెప్పు.
అంతేగా, నడవరా?
అంతేగా.
తిండి కూడా తినరు.
అంతేగా, అంతేగా.
అంతేదా పుట్టడా?
సేమ్ పించ్ మేము చెప్పు అల్లుడు.
రాదు, అది రాదు. లైటింగ్.
పిల్లలు ఏంటన్నా?
ఏంటి నాన్న?
నారింజ పిల్లలు కదమ్మా.
నారింజ పిల్లలు.
నిమ్మ నారింజ.
చీకటి, క్లారిటీ లేదు ఫేస్లో అస్సలు.
ట్రైన్లో అమ్ముతారండి. ఇది వరకు చిన్నపిల్లలు తినేవాళ్ళు, ఇప్పుడు చాలా బాగున్నాయి.
ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా తింటున్నారండి.
అవి తింటే కొంచెం ఎనర్జీ వస్తుందండి.
కొనలేదండి.
మామయ్య, మీకు అత్తయ్య కొంటానన్నారు, మీరే.
20 రూపాయలైనా పర్లేదు మా వారు.
20 రూపాయలైనా పర్లేదు కొంటానంటే మీరే తీసుకోలేదు.
ఆయన వద్దు వద్దు అంటున్నారు. ఇంక నేను
కాదత్తయ్య, అంత కాస్ట్లీ వద్దంటే వాడలేరంట.
20 రూపాయలకి 10 రూపాయలు ఒకటి, 10 రూపాయలు ఒకటి, ఇంకా ఎంతకంటే ఎవరు మాకు కొనేది?
భవానీ, వెనక్కుండిపోయావా?
పెద్ద మనిషి ఇదేనా లగేజ్? మరి ఎవరు మోస్తున్నారు?
ఇగో నా కూతురు 18 180 రూపాయలు ఇచ్చి చెప్పులు కొన్నది.
మీకు ఇప్పుడు విజయవాడలోనా?
ఇగో
ఆమా ఓపెన్ చేశాను.
ఉండమ్మా ఉంటారు.
ఉండలే. ఏమండి ఎలా తీసుకున్నారు చీపురి?
50 రూపాయలు.
50 అండి. బాగుంది. ఎవరితో ఆడుకుంటా?
నాతో ఇంట్లో ఎవడు ఆడుకుంటారు?
దుంపలు అవి కూడా ఇంకా తీసుకున్నాం అనమాట. రేపు మార్నింగ్ మేమైతే రాయగడ వెళ్తున్నాం, అందుకని చెప్పి ట్రైన్లో తినొచ్చని ఉడకపెట్టుకుంటున్నాం దుంపలు, అలాగే స్వీట్ కార్న్ అవి కూడా, అలాగే ఫ్రూట్స్ అవి కూడా తీసుకున్నాం అనమాట. సో బొప్పాయి అండ్ అలాగే మ్యాంగోస్ అన్నీ కూడా. సో ఇవన్నీ ఇంకా రేపు మార్నింగ్ అయితే మాకు అవ్వదని చెప్పి ఇంక మొత్తం అన్నీ కూడా ఇప్పుడే చేసేసుకుంటున్నాం. సో నైటే, ఎందుకంటే మాకు మార్నింగ్ 5 o'clockకి ట్రైను, అందుకని చెప్పి. సో ఇదిగోండి సపోటాలు కూడా తీసుకున్నాం అనమాట. సో పిల్లలకి ఇవంటే కూడా చాలా ఇష్టం. సో ఫ్రూట్స్ కూడా చాలా మంచిది కదా అని చెప్పి.
మార్కెట్లో అన్ని
మా మామయ్య ఒలుస్తున్నారు పెరుగన్నంలో. మా శ్రీవారు కూడా
తీసా చెప్పచ్చు కదమ్మా. గెటప్
బాగానే ఉన్నారు మామయ్య.
మొత్తం అందరూ.
చిటితల్లి ఏం చేస్తున్నారు చిటితల్లి? సో వీళ్ళు ఇలా ఏసీ వేసుకొని దొర్లుతున్నారనమాట. అంతేనా భవాని? సో బజార్కి వెళ్ళి వచ్చేసాం, పనులన్నీ ఫుల్ కలిసిపోయామన్నమాట. బజార్ వెళ్ళి వచ్చేసి. ఇగో భవాని. ఎవరిని? మహి డాడీ పిలుస్తున్నారు. సో ఇది అనమాట ఈరోజు మన video. Videos please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye bye. ఇదిగో బన్నీగాడు.
బాయ్ చెప్పండి. Bye bye.
Bye bye.